ॐ श्री महासरस्वती मातये नमः।
ఓం శ్రీమాత్రియే నమః. మాతృమూర్తులందరికీ, వేదిక ముందున్న మాతృమూర్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు. కార్తీక మాస శుభాకాంక్షలు. అమ్మవారు ఆడబిడ్డలంతా తెల్లవారుజామున లేచి మరి మీ ఇల్లు శుభ్రం చేసుకొని ఇంటి ముందు దీపాలు వెలిగించి, అదేవిధంగా ఆలయాల్లో కూడా దీపాలు పెడుతూ మన సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మన సాంప్రదాయాన్ని కాపాడుతున్న మీకు ముందుగా శతకోటి వందనాలు తల్లి. కార్తీక మాసం అనగానే పవిత్రమైన మాసం. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తం అనగా 3:15 తెల్లవారుజామున నుండి బ్రహ్మముహూర్తం. అప్పటి నుండి మేలుకొని బ్రహ్మముహూర్తంలో లేచి స్నానమాచరించి మీ ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని మీ యొక్క ఇంటిలో భగవంతుని ముందు, అదే ముందు ఇంటి ముందు కూడా దీపాలు పెట్టాలి తల్లి. ఇప్పుడు పెడుతుంటారులే, మీకు చెప్పేటంతటి వాడిని కాదు, పెడుతున్నారు. ఇంటి ముందు కూడా దీపాలు పెట్టి తులసీమాతను అలంకరించి తులసీమాత ముందు ఒక దీపం పెట్టి తులసీమాతను నమస్కరించుకొని ఆలయానికి వేకుజామునే వచ్చి ఆలయంలో కూడా దీపాలంకరణ చేసి స్వామివారికి మీ చేతనైనంతలో బిల్వము మరి ఏదో మీకు ఏదైతే తోస్తుందో అది స్వామివారికి సమర్పించినట్టయితే మీ మనస్సులో ఉన్న కోరికలు కార్తీక మాసంలో ఏమైతే మనం అనుకుంటామో మాకు ఈ సంవత్సరం ఇది జరగాలి అని మనము తెల్లవారుజామున లేచి స్వామివారిని ప్రార్థిస్తామో తప్పనిసరిగా నెరవేరుతుంది తల్లి. ఇది కార్తీక పురాణం చదివితే తెలుస్తుంది. కార్తీక పురాణంలో ఎన్నో కథలు ఉన్నాయి. ఆ కథల్లో అనుకోకుండా దీపం వెలిగించిన వారికి కూడా పుణ్యం వచ్చి మోక్షం లభించిన కథలు ఎన్నో కథలు ఉన్నాయి. మన పురాణాలు పూర్వము నుండి మన పెద్దలు, మన తాతలు, తాతల తాతలు అనుసరించిన ఈ యొక్క కార్తీక మాస వ్రతము ఆచరిస్తూ కార్తీక మాసంలో ఆలయంలో ప్రతిష్టలు చేసి 3 సంవత్సరాల క్రితం ఈ సంవత్సరము కూడా వినాయకుడు అదేవిధంగా భ్రమరాంబ తల్లిని ప్రతిష్ఠ చేసుకుని ఈ సంవత్సరం కూడా వైభవంగా అన్నతర్పణ గావిస్తూ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తూ సంకీర్తన కార్యక్రమం కార్తీక మాసంలో మనకు వచ్చింది. మనకు తాళము రావాలి, మనము లయలో పాడాలి, మనం శృతిలో పాడాలనే భావము లేకుండా కార్తీకంలో తల్లి తెల్లవారుజామున రాత్రి వేళలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని కూడా చేస్తే, భజన రూపకంగా చేస్తే మోక్షం ప్రసాదిస్తాడు భగవంతుడు. కాబట్టి తప్పనిసరిగా దృష్టిలో ఉంచుకోండి తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ప్రదక్షిణలు చేస్తూ స్వామివారిని స్మరించుకుంటూ కార్తీక మాసాన్ని, ఈ యొక్క వ్రతాన్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారని కోరుకుంటూ ఈ యొక్క వ్రతాన్ని చేస్తున్నారు. కార్తీక మాసాన్ని ప్రతి సంవత్సరం గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు కూడా చాలా చక్కగా కార్తీక మాసంలో 3 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించాం. మరి చాలా పవిత్రమైన మాసం, దీనిని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఇదే విధంగానే అన్నతర్పణ కావిస్తే ఈ విధంగా భక్తులను, కళాకారులను పిలిపించి ఏదో మనకు తోచినంతలో ప్రైజులు, సరే భగవంతుడిస్తే ఇంకా పెద్దగా కూడా పెట్టుకుందాం. ఈ కార్యక్రమాన్ని మాత్రం గ్రామ ప్రజలంతా మర్చిపోరు తల్లి. ఎందుకంటే ఈ మాసంలో చేసిన పని చాలా విజయవంతం అవుతుంది, గ్రామానికి చాలా మేలు జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఏ పని అయితే చేస్తామో భగవంతుని గురించి, భగవంతుని యొక్క సేవలో భాగంగా మనం ఏమైనా ఏ పనైనా చేయని మన గ్రామంలో గ్రామాలన్నీ సస్యశ్యామలంగా ఉంటాయి. కాబట్టి దయచేసి కార్తీక మాస వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుండి, చాలా దూరం నుండి కూడా మన గ్రామానికి ఇప్పటికే 12, 13 బృందాలు వచ్చాయి. 13 కదా, 13 బృందాలు వచ్చాయి, 14 బృందాలు వచ్చాయి. మరి ఇంకా వస్తే కూడా వారికి కూడా అవకాశం ఉంటుంది. 20 రానిలే. ఒకవేళ వస్తే 25 నిమిషంలో టైం ఇచ్చినారమ్మ, 4 పాటలు తప్పనిసరిగా మీరు ఎక్కడ లేచిపోరా తల్లి. ఈరోజు మీరు కార్తీక సోమవారం, మూడో సోమవారము, రెండో సోమవారము ఎక్కడ పోరాదనమాట. మనం భగవంతుని గురించి వచ్చినాం కాబట్టి ఇక అప్పుడే పోతున్నాం చూడు అమ్మలు పోరాదు, పోకుండా ఉండాలి. ఈరోజు మీరు నామస్మరణ విన్నారంటే మీకు తప్పనిసరిగా భగవంతుడు మీ కోరికలు నెరవేరుస్తాడు. మళ్ళీ రండి తల్లి, వచ్చి ఈ నామస్మరణ వినండి. అందరూ ఎంతోమంది భక్తి శ్రద్ధలతో పాడతారు, అందరూ కూడా విని తరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ఇక్కడ భజన బృందాల వారు సంకీర్తనలు వినిపిస్తారు. వారు ఏమైనా తప్పులు పాడతారేమో, తప్పులు పాడితే పట్టుకుందామని మేమంతా చూస్తుంటాం ఇక్కడ ఉన్నోళ్ళ. మళ్ళా ఇందులో ముఖ్యంగా గౌరవనీయులు ఎన్నో పాటలు వ్రాసి ఎంతోమంది కళాకారులకు, భజన బృందాల వారికి, భజన భక్తులకు మార్గదర్శకంగా నిలిచిన గురువు గారు తిరుపాల్ గారు కూడా మన గ్రామానికి రావడం జరిగింది. ఒకసారి చప్పట్ల అందరు.
అదేవిధంగా మీ పక్క గ్రామం పర్దిపురం గ్రామం, పర్దిపురం గ్రామంలో ఉంటూ దాదాపుగా 35-36 సంవత్సరాల క్రితం నాతో భజన నేర్చుకొని భజనలో ప్రావీణ్యత సాధించి ఇప్పుడు న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తున్నారు గౌరవనీయులు సోమన్న గారు. ఉభయ రాష్ట్రాల్లో భజన పోటీ కార్యక్రమాలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తూ పర్దిపురం గ్రామానికి పేరు ప్రతిష్టలు తెచ్చిన సోమన్న గారు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లమ్మా. అదేవిధంగా చిరంజీవి దాదాపు ఒక 30 సంవత్సరాల క్రితం, 24 సంవత్సరాల క్రితం ఒక సంవత్సరం పాటు వీరి ఇంటిలోనే నాకు భోజనం, సంవత్సరం పాటు ఒక ఇంటిలోనే ఉంటూ ఒకే గ్రామంలో నేర్పినామంటే గొప్ప విషయం అది అప్పట్లో. మరి ఆ విధంగా నన్ను భోజనం పెట్టి నాతో విద్య నేర్చుకున్న మా చిరంజీవి రుక్మాంగ రెడ్డి ఉభయ రాష్ట్రాల్లో న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తూ చక్కటి న్యాయ నిర్ణేతలుగా వీరు పేరు తెచ్చుకున్నారు. వీరికి కూడా గట్టిగా ఒకసారి చప్పట్లమ్మా. అదేవిధంగా మా చిరంజీవి 35 సంవత్సరాల క్రితం నాతో భజన నేర్చుకొని నేడు మీ గ్రామంలో భజన గురువుగా మీ అందరికీ మీ యొక్క గ్రామ భక్తులకు మార్గదర్శకంగా నిలిచిన మా చిరంజీవి గోవింద్ గారు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు తల్లి. ఇక నా పేరు మీరే నేనే చెప్పుకుంటా. నా పేరు ప్రసాద్ ఆచార్యం, నాది కొంకల గ్రామం. అయితే భజనలు నేర్పిస్తూ ఉంటా. భజనలు నేర్పించి ఏదో వచ్చింది రాస్తూ పాటలు పాడుతూ ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ మీ అందరి ఆశీస్సులతో ఈ విధమైన కార్యక్రమాలు నిర్వహిస్తుంటా. మీ అందరి ఆశీస్సులు మాపై ఉండాలి, మాపై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్రీకరిస్తున్నారు, అంటే వీడియోగా తీస్తున్నారు. మనకి YouTube channel SR Naidu YouTube channel వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్రీకరిస్తున్నారు. తల్లి భక్తి శ్రద్ధలతో మనది ఉభయ రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు, తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రం కూడా పలాని గ్రామంలో భజన పోటీ కార్యక్రమం జరిగింది. ఈ పోటీ కార్యక్రమానికి ఎంతమంది ఆడబిడ్డలు వచ్చినారు అని చెప్పేసి మన గ్రామాన్ని ఉభయ రాష్ట్రాలు అనుకుంటాయి. కాబట్టి అటువంటి చిత్రీకరణ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చిత్రీకరించడానికి వచ్చిన YouTube channel SR Naidu YouTube channel వరకు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లమ్మ. మీ గుడిదొడ్డి గ్రామం రేపు ఉభయ రాష్ట్రాల్లో, గుడిదొడ్డి అంటే కొంతమందికి తెలియకుండా వచ్చు, ఉభయ రాష్ట్రాల్లో రేపు తెలుస్తుంది ఎస్ఆర్ నాయుడు నుండి. మరి అదేవిధంగా చక్కగా ఈ యొక్క సౌండ్ సిస్టమ్ మనం మాట్లాడుతున్నామంటే స్పష్టంగా వినపడుతుంది. అంటే ఆ విధంగా వినపడాలంటే మైకులు ఉండాలి. మేము ఒక 35-40 సంవత్సరాల క్రితం భజన చేసిన వారు, మా గురువారు నేను భజన చేసిన వారు, అప్పుడు మాకు మైకుల్లే గట్టి అరుస్తుంటే, చాలా గట్టి అరుస్తుంటే అప్పుడు. మరి ఆ విధంగా మరి ఇప్పుడు ఎందుకంటే సోనా మసూరి బువ్వలో పాలసీ తగ్గిపోయింది, అరసలేరు, 2.5 మస్తు అవుతుంది. మా రామాంజనేయులు అయితే 5.5 అంటున్నారులే. మరి మైకులు కావాలి అని చెప్పేసి ఖచ్చితంగా మైకులను ఏర్పాటు చేసుకుంటున్నాం.
మైకులు ఏర్పాటు చేసుకుంటున్నాము కాబట్టి ఈ యొక్క సౌండ్ సిస్టమ్ కూడా బాగా ఉండాలని చెప్పేస్తే ఎవరైతే బాగా పెడతారో బట్టి వనపర్తిలో ఆదిత్య వారి సౌండ్ సిస్టమ్ అని మేము ఎక్కడ భజన పోటీలు చేసినా చక్కటి సౌండ్ సిస్టాన్ని అందిస్తూ ఉంటారు. ఆదిత్య సౌండ్ సిస్టమ్ వారు ఈరోజు మన గ్రామానికి వచ్చి సౌండ్ సిస్టమ్ అందిస్తున్నారు. ఓకైతే విడుదల డబ్బులు ఇస్తున్నాము వాళ్ళు కూడా. మరి మాకు అద్భుతమైన సౌండ్ సిస్టాన్ని అందిస్తున్న ఆదిత్య సౌండ్ సిస్టాన్ని కూడా ఒకసారి గట్టిగా చప్పట్లమ్మా. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున భజన బృందం వారు వస్తున్నారంటే ఇంతసేపు మీ కొరకు మిమ్మల్ని నాలుగు మాటలు చెప్పి మీరందరినీ కూడా కూర్చోబెట్టడం జరిగింది. ఇప్పుడు భజన పాటలు వినాలి మనము. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున భజన బృందం పర్దిపురం వారు వేదికను అలంకరించి.